ఉద్యోగం లేదా? ప్రార్థించు, ప్రయత్నించు అనండి. నువ్వు ఊహించిన దానికన్నా గొప్ప ఉద్యోగం నీ సొంతం కాబోతుంది, నువ్వు పొందుకుంటావు. అంతే, నమ్ము. నువ్వు డ్యూటీకి వెళ్తున్నట్టుగా రెడీ అవ్వు. డ్యూటీ ఇంకా రాలేదా? ఉద్యోగం రాలేదా? ఉదయకాలం లేచి అందరూ డ్యూటీకి వెళ్తున్నారు, నువ్వు కూడా 9 o'clock ready అయిపో. ఇంట్లో అడిగితే రేది జాబ్ అని, జాబ్కి వెళ్తున్నానని చెప్పు. జాబ్ వచ్చేసిందా? వచ్చింది. శాలరీ ఎంత? తర్వాత చెప్తా. మరి ఎక్కడికి వెళ్తున్నావు? డ్యూటీకి వెళ్తున్నా. ఇంట్లో ఏదో ఖాళీ గది ఉంటుందిగా, అందరిలో రెడీ అయిపో, బ్యాగ్ తీసుకొని గదిలోకి వెళ్ళిపో, కూర్చొని ప్రార్థన చేయి. ఈ ఉద్యోగం చేయి, ఆ ఉద్యోగం వచ్చేదాకా ఈ ఉద్యోగం టాప్లు వేసిపోవాలి. వాక్యాలు చదువు, వాక్యాలు రాసుకో, దేవుని స్తుతించు, అడుగు. అడిగిన తర్వాత, అడిగి ప్రార్థన అయిపోయింది కాబట్టి ఇక దేవాన్ని ఇచ్చినందుకు స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తుతి. స్తుతిలో దేవుడు ఉజ్జీవం కలుగు చేస్తాడు తెలుసా? స్తుతిలో శక్తి ఉంది. అయితే తర్వాత దేవుని కృతజ్ఞత చెల్లించండి.